దేవుని నామమునకు స్తోత్రములు. మార్కు సువార్త 14వ అధ్యాయం 13వ వచనము చదువుకుందాము. ఆయన, మీరు పట్టణంలోనికి వెళ్ళుడి, అక్కడ నీళ్ల కుండ మోయిచున్న ఒక మనుష్యుడు మీకెదురు పడును అని తన శిష్యులకు తెలియజేసినాడు. పస్కా పండుగ అతి సమీపంలో ఉన్నది. యేసు ప్రభువుల వారి యొక్క మరి మరణం కూడా అతి సమీపంలో ఉన్నది. పరిశుద్ధ వారంలో ఉన్నాము. మరి ఆ సమయంలో యేసు ప్రభువుల వారు ప్రతిరోజు కూడా యెరూషలేముకు వెళ్ళడము, మరి తిరిగి వచ్చి ఆయన బేతనీలో బస చేయడం అనేది జరుగుతున్నది. ఇక్కడ మరి పస్కా పండుగ ఆచరించుటకు ఎక్కడ సిద్ధపరచాలి అని శిష్యులు అడిగిన ప్రశ్నకు యేసు ప్రభుల వారు ఇచ్చిన జవాబు ఏంటి అంటే, మీరు పట్టణంలోనికి వెళ్ళండి, వెళ్ళినప్పుడు మీకు ఎదురుగా ఒక నీళ్ల కుండ మోయిచున్న వ్యక్తి కనపడతాడు, ఒక మనుషుడు మీకు కనపడతాడు. ఆ వ్యక్తి ఏ ఇంట్లో ప్రవేశిస్తాడో ఆ ఇంటి యజమాని యొద్దకు వెళ్ళి మేడగది, మరి పస్కాతో సిద్ధపరచబడి ఉన్నటువంటి మేడగదిని మీరు అడగండి, మీకు అది మరి ఇవ్వబడుతుంది అని తెలియజేశాడు. ఆ ప్రకారమే జరిగింది. కానీ ఇక్కడ ఈ నీళ్ల కుండ మోయిచున్న మనిషిని చూసినట్లయితే ఆశ్చర్యంగా ఉంటది. ఎందుకంటే నీళ్లు పురుషులు మట్టితో చేసిన కూజాలలో కానీ మట్టితో చేసిన కుండలో కానీ మోయరు. ఒకవేళ పురుషులు మోయవలసి వస్తే జంతు చర్మాలతో చేసినటువంటి తిత్తులు వాటిని గాడిదల పైన వేసుకొని మోసుకొని వస్తారు. నీళ్లు మోసే పని స్త్రీలకే మరి చెందుతుంది. మనము ఆ కాలంలో ఉన్న చరిత్రను మనం చూసినట్లయితే ఈ విషయం మనము అర్థం చేసుకోగలము. మరి ఇక్కడ ఒక పురుషుడు లేదా ఒక మనుషుడు మట్టి కుండలో నీళ్లు మోస్తున్నాడు. ఎందుకు మట్టి కుండలో నీళ్లు మోస్తున్నాడు ఆ వ్యక్తి అంటే, ఆయన భార్య ఏమైనా అవుటిదా, అది మొయ్యలేని పరిస్థితుల్లో ఉందా, ఏదన్నా జబ్బు చేసి మొయ్యలేని పరిస్థితుల్లో ఉందా, లేదా ఆమె చనిపోయిందా? మరి ఆమె చనిపోతే పిల్లలైన ఉండి ఉంటారు, పిల్లలైన నీళ్లు మోయవచ్చు కదా అనుకుంటే ఇవన్నీ కారణాలు కావు. కానీ ఆయన ఒక అన్యుడైన దాసుడు లేదా బానిసగా ఆయన ఉండి ఉంటాడు తన యజమానిని చెంత. కాబట్టి ఆ వ్యక్తి నీళ్లు మోస్తున్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మరి ఆ సమయము ప్రత్యేకించి పస్కా పండుగ సమయం, యెరూషలేము పట్టణం అంతా కూడా మరి జనముతో, జన సమూహములతో కిక్కిరిసి ఉన్నది. మరి యేసు ప్రభుల వారు అడ్రస్ చెప్తున్నారు, పలానా ఇంటికి వెళ్ళాలి మీరు అన్నారు. ఎలా గుర్తించాలి?
కాబట్టి సులువుగా గుర్తించుటకు మరి నీళ్ల కుండ మోయిచిన ఒక మనుషుడు మీకు కనపడినాడా, అక్కడ అతను ఏ ఇంటికి వెళ్ళాడు అని తన శిష్యులు సులువుగా గుర్తించటానికి, సులభంగా అడ్రస్ వెతకటానికి మరి నీళ్ల కుండ మోయివాడు మరొక మార్గంగా ఉన్నాడేమో మనకు తెలియదు. అయితే ఈ వ్యక్తి ద్వారా మరి అనేకమైనటువంటి విషయాలు మనం తెలుసుకోగలము. ఈ వ్యక్తి తనకు తెలియకుండానే దైవిక మార్గమును సిద్ధపరిచిన వాడుగా ఉన్నాడు. దైవిక ప్రణాళికను నెరవేర్చుటలో ఒక భాగంగా ఆయన ఉన్నాడు. ఎందుకంటే సరి అయిన సమయంలో సరైన ప్రదేశంలో మనకి కనిపించాడు. మంచి దాసునిగా మరి తన యజమాని ఇంట పనిచేసిన వాడుగా ఉన్నాడు. అంటే స్త్రీలు మోయాల్సిన పనులు కూడా ఎదురు చెప్పకుండా యజమానుడు ఏదైతే చెప్పాడో అది చేయటానికి సిద్ధపడిన వాడుగా, చేయటానికి ముందుకు వెళ్ళిన వాడుగా మరి మనం ఆయనను చూస్తున్నాము. అలానే ఈ వ్యక్తి తనకు తెలియకుండానే దారిని చూపాడు యేసు ప్రభువుల వారి యొక్క శిష్యులకు. నేను యేసయ్య శిష్యులకు దారిని చూపుతున్నాను అని ఆ వ్యక్తికే తెలియదు. కానీ తెలియకుండానే మార్గాన్ని చూపిన మార్గ నిర్దేశకునిగా ఈ వ్యక్తిని మనము చూస్తున్నాము. అలానే మరి అక్కడ ఆ రాత్రి పస్కా ఆచరించబడుతున్నది. ఆ పస్కాలో ప్రాముఖ్యమైన వారు ఎవరు అంటే యేసు ప్రభువుల వారు. యేసు ప్రభువుల వారు జీవజలము. మరి ఆ జీవజలముతో సహచర్యం చేయటానికి, ఆ జీవజలముతో మరి పస్కా ఆచరించటానికి ఈ నీళ్ల కుండ మోసినటువంటి వ్యక్తి మరి ఎంతగానో ఇక్కడ ఉపయోగపడినాడు. ఆ జీవజలం యొద్దకు నడిపించిన వాడుగా, ఆ జీవజలంతో పస్కాను ఆచరించుటకు వారిని నడిపించిన వాడుగా మనం చూడగలము. అలానే ఈ వ్యక్తి తనకు తెలియకుండానే వారి యొక్క మార్గాన్ని సులభం చేశాడు. వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి, ఎవరింటికో వెళ్ళి, మరి ఇక్కడనా అక్కడనా, ఆ ఇల్లు ఎక్కడ, ఈ ఇల్లు ఎక్కడ, ఫలాని ఇల్లు ఎక్కడ అని మరి ఇల్లు తిరిగి అడ్రస్ వెతుక్కునే దానికి బదులు నీళ్లకుండ మోస్తూ మరి ఎదురుపడ్డాడు, కనపడినాడు. అంటే వారి మార్గమును సులభతరం చేసిన వాడుగా మనము చూడగలము. తనకు తెలియకుండానే, తనకే తెలియదు తను ఒక మార్గాన్ని సిద్ధపరుస్తున్నాడు అని. అలాగే తనకే తెలియదు తను దేవుని చేత వాడబడుతున్నాడు అని. అలానే ఇంకా తను చేసేటువంటి పనికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అంటే యజమానుడు చెప్పిన పనిని ఎల్లప్పుడూ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. వాస్తవానికి స్త్రీలు చేయాల్సిన పని తను కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే ఎంతో వినమ్రతగా ఆయన మరి కలిగిన వినమ్రత కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అబ్రహాం లింకన్ గారిని ఎవరో ఒకరోజు అడిగారంట, నువ్వు సిద్ధంగా ఉన్నావా, నువ్వు ఎలా సిద్ధపడతావు ఒక పని విషయమై అని. అంటే అబ్రహాం లింకన్ గారు ఏమన్నారంటే, ఏదో ఒక రోజు నాకు అవకాశం వస్తుంది కాబట్టి నేను ఈ రోజే సిద్ధంగా ఉంటాను అన్నాడు.
అంటే ఎప్పుడో వచ్చే అవకాశం కొరకు ఇప్పుడే మనం ఎందుకు సిద్ధంగా ఉండాలి? ఆ విధంగా కాదు, కానీ మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఆయన అనుకోనని గడియలో వచ్చును కనుక మరి మీరు సిద్ధంగా ఉండాలని వాక్యం సెలవిస్తున్నది. యేసు ప్రభుల వారు మనం అనుకోనని గడియలో వస్తారు, చెప్పి రారు. కాబట్టి ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడో వస్తాడు. కాబట్టి ఇప్పుడే ఎందుకు సిద్ధంగా ఉండాలని కాదు. మనం ఆయన ఎప్పుడు వచ్చినా సరే మనం ఏ పనికైనా మనం సిద్ధంగా ఉండాలి. ఈ వ్యక్తి ఆ రీతిగానే సిద్ధంగా ఉన్న మంచి దాసుడుగా ఉన్నాడు. అలానే దేవుని యొక్క రాజ్యంతో మరి జత కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. ప్రభు కొరకు ఈయన మరి పరిచారకునిగా మారినాడు. అలానే ఈ వ్యక్తి అందుబాటులో ఉన్నాడు. ఎప్పుడైతే వీరు ఆ మేడగదిని వెతకడానికి లేదా పస్కా సిద్ధపరచడానికి వెళ్ళారు, వెంటనే వారికి ఎదురుపడ్డారు. అంటే అందుబాటులో ఉన్నాడు. మన జీవితాలలో కూడా మనం ఏ పని కొరకు మరి మనం సిద్ధపాటు అనేది కలిగి ఉండాలి. ఏ పని కొరకైనా మనం ప్రభు కొరకు అందుబాటులో ఉండాలి. మనకు తెలియకుండానే దేవుని యొక్క మార్గము సరళం చేసే సాధనాలుగా దేవుడు ఖచ్చితంగా మనల్ని మార్చగలడు. ఈ ఉదయకాల సమయంలో ఈ నీళ్ల కుండ మోయుచున్న మనిషిని ద్వారా అనేకమైనటువంటి మంచి విషయాలు మనం నేర్చుకోగలము. ఆయన సిద్ధంగా ఉన్నాడు, మార్గాన్ని సరళం చేశాడు. మరి తర్వాత తనకు తెలియకుండానే మార్గమును చూపిన వ్యక్తిగా ఉన్నాడు. తను తాను తగ్గించుకొని వినమ్రంగా ఉన్నాడు. దేవుని పనిలో ఆయన అందుబాటులో ఉన్నాడు. మనం కూడా ఎప్పుడైతే దేవునికి అనుకూలంగా అందుబాటులో సిద్ధంగా ఉంటామో దేవుడు మనల్ని అనుకోని విధానంలో, ఊహించని విధానంలో మనల్ని వాడుకుంటాడు, మనల్ని దీవిస్తాడు. మన దీవెనలు ఇతరులకు ఆశీర్వాదకరంగా మారగలవు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము మార్గమును చూపే వారిగా ఉందాము, ఇతరులకు మార్గదర్శకంగా మనం ఉందాము, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉందాము, దేవునికి అందుబాటులో ఉందాము. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన నీళ్ల కుండ మోయిచున్న మనిషిని ద్వారా అనేక విషయాలు నేర్చుకున్నటకు మీ కృపను చూపినందుకు వందనాలు. ప్రభువా, నీ రాజ్య వ్యాప్తిలో మేము కూడా ప్రభువా మరి పాలు పంపులు పొందినట్లుగా అందుబాటులో ఉండటానికి, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండటానికి, ఇతరులకు మార్గదర్శకంగా ఉండి నీ యొద్దకు నడిపించే వారిగా ఉండటానికి నీ కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును.